Hello friends, welcome back to our channel. ప్రస్తుతం కల్తీ కాలం రాజ్యమేలుతోంది. మార్కెట్లో లభించే అన్ని వస్తువులు కల్తీగా మారిపోతున్నాయి. ఉప్పు మొదలు పప్పు వరకు అన్నింటినీ కల్తీ చేస్తున్నారు కేటుగాళ్లు. దీంతో ఏం తినాలన్నా భయపడే పరిస్థితి ఏర్పడింది. అటు రెస్టారెంట్స్లో నాణ్యత ఉండటం లేదు. పోనీ ఇంట్లోనే వంట చేసుకుని తిందామా అంటే కల్తీలతో భయపడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా వంట నూనె విషయంలో ప్రజలు భయపడిపోతున్నారు. కొన్ని రకాల ఆయిల్స్లో ఏకంగా పెట్రోలియం కొన్ని రకాల ఆయిల్స్లో ఏకంగా పెట్రోలియం వేస్టేజ్ను కలుపుతున్నారన్న వార్తలు ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. ఆరోగ్యంపై అవగాహన పెరుగుతోంది. సహజంగా పండించిన పంటలను, సహజంగా తయారు చేసిన వస్తువుల వైపు మొగ్గు చూపుతున్నారు. ధర ఎక్కువైనా పర్లేదు కానీ ఆరోగ్యం బాగుండాలని ఆశపడుతున్నారు. దీన్ని మన పెట్టుబడి అంశంగా మార్చుకుంటే భారీగా లాభాలు ఆర్జించవచ్చు. వంట నూనెను న్యాచురల్గా తయారు చేసి విక్రయిస్తే లాభాలు కూడా ఓ రేంజ్లో ఉంటాయి. ప్రస్తుతం చాలా వరకు పట్టణాల్లో ఇలా న్యాచురల్ ఆయిల్ తయారీకి డిమాండ్ పెరుగుతోంది. మరి మీ ఏరియాలో ఈ వ్యాపారం లేకపోతే ప్లాన్ చేయొచ్చు. గానుగ నూనెపై ప్రస్తుతం ప్రజల్లో అవగాహన పెరుగుతోంది. అందుకే గానుగ నూనెకు డిమాండ్ పెరుగుతోంది. ఒకప్పుడు ఎద్దులతో గానుగ పట్టించేవారు, కానీ ప్రస్తుతం మిషన్స్ అందుబాటులోకి వచ్చేసాయి. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే సుమారు మూడు నుంచి నాలుగు లక్షలు పెట్టుబడి కావాల్సి ఉంటుంది. ఉన్నా సరిపోతుంది. వేరుశనగ, నువ్వులను పెద్ద ఎత్తున కొనుగోలు చేయాల్సి ఉంటుంది. గింజలను మిషన్లో వేస్తే సరిపోతుంది, నూనె వచ్చేస్తుంది. వీటిని బాటిల్స్లో లేదా కవర్లో ప్యాక్ చేసి విక్రయించాలి. గానుగ నూనె తయారీ మిషన్ ధర రెండు లక్షల వరకు ఉంటుంది. అలాగే రూమ్ సెటప్, కావాల్సిన రా మెటీరియల్కు మొత్తం మరో లక్ష నుంచి రెండు లక్షలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. నూనెను మీ సొంత బ్రాండింగ్తో విక్రయించవచ్చు. వినియోగదారులను ఆకర్షించేందుకు ప్రకటనలు చేసుకోవాలి. లాభాల విషయానికి వస్తే ప్రస్తుతం మార్కెట్లో లీటర్ గానుగ నూనె మూడు వందల వరకు విక్రయిస్తున్నారు. అలాగే నూనె వచ్చిన తర్వాత మిగిలిన వ్యర్థాన్ని పశువుల దానా కోసం విక్రయించవచ్చు. తక్కువలో తక్కువ నెలకు ముప్పై వేలకు పైగా ఆర్జించవచ్చు. ఇదిలా ఉంటే తక్కువ డబ్బుతోనే స్టార్ట్ చేయగలిగే మరొక బిజినెస్ అందుబాటులో ఉంది. మీరు రైస్ ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సహాయాన్ని అందిస్తుంది. ఈ డబ్బులతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. Khadi and Village Industries Commission ఇప్పటికే ఈ బిజినెస్కు సంబంధించి పలు రిపోర్ట్లను రెడీ చేసింది. వీటి ప్రకారం చూస్తే మీరు రైస్ మిల్ ఏర్పాటు చేయాలంటే వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణం ఉండాలి. ఇందులో మీరు మిల్లు ఏర్పాటు చేసుకోవాలి. Dust bowler, rice separator, rice polisher, bran processing system, అలాగే ఆస్పిరేటర్ వంటి వాటితో కూడిన పాడీ క్లీనర్ మిషన్ను కొనుగోలు చేయాలి. మీరు రైస్ మిల్లు పెట్టుకుంటే మూడు వందల డెబ్బై క్వింటాల రైస్ను ప్రాసెస్ చేయొచ్చు. దీనికోసం నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. మీకు ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షల రాబడి ఉంటుంది. అంటే మీరు లక్షకు పైనే సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.